Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, దయచేసి ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని పూర్తిగా మీరు చూడండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా సబ్జెక్ట్ అనేది తెలియాలి. ఓకే, నేను మీకు రకరకాల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు, గతంలో హైకోర్టులు ఇచ్చినటువంటి తీర్పులను కూడా నేను చాలా సందర్భాల్లో మీకు చక్కగా ఆ తీర్పులను కూడా వివరించడం జరిగింది. కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మల. తెలంగాణా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, ఎవరైతే గ్రూప్ 1 మూల్యాంకనం మీద అక్కడ ఫలితాలు, సర్టిఫికెట్ల పరిశీలన కూడా అయిపోయింది. అవునా? సర్టిఫికెట్ల పరిశీలన కూడా అయిపోయింది, పూర్తి అయిపోయింది, అంతా అయిపోయింది. ఆల్మోస్ట్ వాళ్ళు ఇక విధుల్లోనికి వెళ్ళటం ఒకటే ఆలస్యం. ఇక హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో మెరిట్ లిస్టు, ఆ మూల్యాంకనం ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ఎందుకు రద్దు చేశారు? మూల్యాంకనంలో ఉన్నటువంటి పొరపాట్లు. సో మూల్యాంకనంలో ఉన్నటువంటి పొరపాట్లు. సో దీంతో అయితే మీరు మెయిన్స్ ఫలితాలను మీరు మరలా మూల్యాంకనం చేయండి. లేని పక్షంలో, అలా సాధ్యం కాని పక్షంలో ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి మళ్ళీ మీరు ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చెయ్యండి. లేకపోతే ఇక నోటిఫికేషన్ పూర్తిగా రద్దు చేసి మరలా అది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి. ఇప్పుడు మూల్యాంకనం మీద ఈ గ్రూప్ 1 మీద సవాల్ చేసి కోర్టుకి వెళ్ళినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎంపికైనటువంటి అభ్యర్థులు ఉన్నారు చూసారా, వాళ్ళైతే కనుక ఎంత ఆవేదన, బాధ. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆదిలోనే దీనికి స్వస్తి పలకడం జరిగింది. అయితే ఉద్యోగాలు వచ్చి వాళ్ళు విధులు కూడా నిర్వర్తించి ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత అయితే వాళ్ళు ఉద్యోగాలు తీసేస్తే అది నిజంగా అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఇది స్టార్టింగ్ కాబట్టి పర్వాలేదు. రేపు ఆంధ్రాలో ఉన్న గ్రూప్ 2 పరిస్థితి కూడా అంతే. కానీ ఏపీపీఎస్సి అయితే కనుక చాలా తెలివిగా హైకోర్టులో ఉంది కాబట్టి హైకోర్టు యొక్క తీర్పు మేరకే ఫలితాలు, సో సర్టిఫికెట్ల పరిశీలన, మిగతా అన్నీ అంటే ఫైనల్గా మెరిట్ సెలక్షన్ లిస్ట్ అనేది ఆధారపడుతుంది అని చెప్పారు.
ఇక చాలామంది అభ్యర్థులు ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోండి. నేను నంబర్ ఆఫ్ టైమ్స్ అన్ని విషయాలన్నీ చాలా స్పష్టంగా చెప్పాను మీకు. ఇప్పటికైనా మీరు తెలుసుకుంటే బాగుపడతారు, లేకపోతే ఏమీ లేదు. ఇక చాలామంది ఈ DSC అభ్యర్థులు అయితేనండి చాలామంది ఫోన్ చేస్తున్నారు. నేను అందుకని నార్మల్ కాల్స్ నేను అటెంప్ట్ చేయట్లేదు. ఎందుకంటే వాట్సాప్లో నాకు టెట్ అతి తక్కువ రోజుల్లో టెట్ పెడతారని, సో టెట్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి టెట్ బ్యాచ్, DSC batch అని వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు వాళ్ళకి ప్రాక్టీస్ పెట్టాలి అని ఒక బ్యాచ్ చేశాను. ఆ బ్యాచ్ వాళ్ళకి మార్నింగ్ నుంచి ప్రాక్టీస్ పెడుతూనే ఉన్నాను. సో అందుకనే నేను బిజీగా ఉన్న చాలామంది ఫోన్ చేసి సార్ మాట్లాడాలి సార్, మాట్లాడాలి సార్, ఏది నేనేమో ఫ్రీ ఉంటే మాట్లాడతా, అవునా కాదు? మరి ఏపీలో కూడా DSC మీద మంత్రి నారా లోకేష్ గారు చెప్పారు. అదేనా, మంత్రి నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఏమని? 72 కేసులు వేశారు హైకోర్టులో DSCని ఆపాలి అని. మరి 72 కేసులు వేశారంటే 72 కేసుల పరిస్థితి వాటి వివరాలు ఎవరికైనా తెలుసా మీలో? అంతకుముందు అనుకుంటా నారా లోకేష్ గారు ఏమన్నారంటే, సో వైసీపీ ప్రభుత్వం, వైసీపీ వాళ్ళు 25 కేసులు వేశారు DSCని ఆపాలని, ఎవరేం చేయలేకపోయారు అన్నారు. మేము విజయవంతంగా మెగా DSCని పూర్తి చేసామన్నారు. ఓకే, సంతోషం. కానీ ఇక్కడ రియాలిటీ ఏంటి అంటే ఆయన నిన్న చెప్పారు 72 కేసులు ఉన్నాయి అని. 72 కేసులు. ఇప్పుడు కేసులన్నీ కూడా రద్దు అయిపోయినాయా? మీరు ఎవరికైనా తెలుసా కేసులన్నీ రద్దు అయిపోయినాయి అని? నేను చాలా కేసులు చెప్తాను నేను మీకు, అదేనా? సో చాలా కేసులు కూడా నేను మీకు చెప్తాను. SAPE, అదేంటండి, SAPE వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కేసులు ఉన్నాయి, వాళ్ళవి అలాగే ఉన్నాయి. స్పోర్ట్స్ వాళ్ళ కేసులు అలాగే ఉన్నాయి. ఇక ఎంటైర్డ్ మొత్తం మీద SGT SAకి సంబంధించి నార్మలైజేషన్ కేసు కూడా అలాగే ఉంది, అదేనా? సో కేసులు అలాగే ఉన్నాయి. ఇక్కడ మీ అందరికీ అర్థం కావాలి, మీ అందరికి కూడా అర్థం కావాలి. ఇవి ఇంకా బెంచ్ మీదకి రాలా, బెంచ్ మీదకి రావట్లేదు. ఎందుకంటే కొన్ని వారాలు వాయిదా పడ్డాది, బెంచ్ మీదకి రావాలి, బెంచ్ మీదకి రావట్లేదు. ఎందుకు రావట్లేదు? సో మీరు నన్ను అడిగితే నేనేం చెప్తా, నేను చాలా కారణాలు చెప్తాను చెప్పాలనుకుంటే, అదేనా? సో అవన్నీ కూడా మీ యొక్క ఆలోచనకి, మీ ఆలోచనకి, మీ విజ్ఞతకి ఆ విషయాల్ని వదిలేస్తున్నా. మీరు నన్ను అడగకండి అవి. అదే సార్ అయితే ఇంకా బెంచ్ మీదకి రావంటారా అంటే రావు అని అంటలా. చాలా ట్విస్ట్ ఉంటుంది మీకు అనుకుంటున్నారేమో, చాలా ట్విస్ట్ ఉంటుంది. బెంచ్ మీదకి వస్తాయి ఎప్పుడు? ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఈ మెరిట్ లిస్టు అంటే సెలక్షన్ లిస్టు అపాయింట్మెంట్లు అన్నీ ఇచ్చేసి జాయిన్ అయిన తర్వాత అప్పుడు బెంచ్ మీదకి వెళ్ళి దీనికి సంబంధించి మూల్యాంకనం యాజ్ it ఈస్గా తెలంగాణలో మూల్యాంకనం మీద అభ్యర్థులు ఏవైతే కోర్టుకు వెళ్ళారో సో మెరిట్ లిస్టును రద్దు చేశారు, సెలక్షన్ లిస్టు కూడా రద్దు అయిపోయింది. అవునా? ఇప్పుడు ఇక్కడ ఏపీలో కూడా ఇంకా నార్మలైజేషన్ గురించి కానీ, జీవో నంబర్ 77 గురించి కానీ, అదేనా జీవో నంబర్ 77 కొత్త కేసులు ఇవి, సిబిఎస్ఈ వాళ్ళ కేసుల గురించి కానీ, ఇకపోతే మీకు ఇవే కాకుండా కీకి సంబంధించి కొంతమంది అటు ఎస్ఏపి వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉన్నారు, బయాలజీ వాళ్ళు ఉన్నారు. మాకు మార్కులు కలవాలి, మాకు మార్కులు కలవాలని వాళ్ళు వెళ్ళారు. సో ఇప్పుడు వీళ్ళు ఉన్నారు. సో మా మూల్యాంకనం ఇప్పుడు మూల్యాంకనం చేయడానికి కంప్యూటరైజ్డ్ అయితే దీనికి స్క్రీన్ రికార్డ్ ఉంటుంది, స్క్రీన్ రికార్డ్ ఇవ్వాలి. ఆఫ్లైన్ పేపర్ కనుక్కోండి, ఇక్కడ మీకు డూప్లికేట్ ఏముంటుంది, కార్బన్ పేపర్ ఉంటుంది. మీ పేపర్ ఇస్తారో ఓఎంఆర్ షీట్ కింద మీ డూప్లికేట్ ఓఎంఆర్ ఉంటుంది ఆఫ్లైన్కి. ఆన్లైన్కి అయితే స్క్రీన్ రికార్డే ఉంటుంది. మీకు అర్థమైందా? ఆడిట్ రిపోర్ట్ ఉంటుందంటే ఆడిట్ రిపోర్ట్ ఎవరు సాటిస్ఫై అవ్వరు. స్క్రీన్ రికార్డ్ కావాలి. స్క్రీన్ రికార్డ్ ఇస్తారా అంటే ఇవ్వకుండా ఏముండరు. అర్థమైందా? స్క్రీన్ రికార్డ్ ఇవ్వకూడదని ఎక్కడా లేదు. అడిగితే ఏదైనా సరే ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మీకు గ్రూప్ 1 గ్రూప్ 2 సివిల్స్ జరిగితే అవి ఇవ్వట్లేదండి. మరి ఎందుకు చాలామందికి అంటే పూర్తిగా అవగాహన లోపము అని అంటాం, అవగాహన లేకపోవటం. సార్ మరి ఈ కేసులు ఏంటి సార్, ఇన్ని కేసులు అసలు బెంచ్ మీదకి ఎప్పుడు వస్తాయి ఏంటి అని అడుగుతుంటే అది నా పరిధిలో ఏమీ లేదు. నేను అదే చెప్పా, ఉన్నాయి, కానీ నేను ప్రతి కేసుకి సంబంధించినటువంటి విషయాలన్నీ ఇప్పుడు ఇందులో మనకి శివాజీ గారు ఉన్నారు, లాయర్. ఆల్రెడీ గ్రూప్ 2 కేసు కూడా ఆయనే టేకప్ చేశారు. బొద్దులూరు శ్రీనివాసరావు గారు ఒకరును, ఇక శివాజీ గారు, నాకు తెలిసినంతవరకు నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను. సో శివాజీ గారు ఈ DSC కేసును కూడా డీల్ చేస్తుంది. అందుకని అంత స్ట్రాంగ్గా ఉంది ఇప్పుడు కేసు. అది చాలా స్ట్రాంగ్ అయితే కనుక ఉంది. సార్ మరి సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళ ఈ క్వశ్చన్లు వేస్తారు చాలామంది ఉంటారు కదా దుర్మార్గులు. <laughs> మరి నేను అన్నది తప్పేం కాదండి, నాకు పెట్టేవాళ్ళు అలాంటి దుర్మార్గులు కొంతమంది ఉన్నారు, పనికి మాలినోళ్ళు దుర్మార్గులు. మరి నేనేం ఊరికనే వదలను ఎవరిన, ఎందుకంటే సో కొంతమంది వాళ్ళు వల్గర్గా ఆ రకరకాల బూతులతో కూడా పెడతా ఉన్నారు. నీకు ఇష్టమైతే చూడు, లేకపోతే మానే. నిన్ను ఎవడు బ్రతిమలాడాడు? నేను బ్రతిమలాడా? చూడురా బాబు, చూడరా బాబు అని బ్రతిమలాడా? ఏదో నథింగ్ వేసుకో అంటే ఇక్కడ అన్నీ అయిపోయింది సార్. అంటే గ్రూప్ 1 కంటే ఎక్కువ, గ్రూప్ 2 కంటే ఎక్కువ. బెంగాల్లో DSC ఏమైంది? 2016 రిక్రూట్మెంటు, 2024లో నోటిఫికేషన్ 25,000 పోస్టులు రద్దు అయింది. తెలుసు కదా మీకు ఎందుకు రద్దు అయింది? అవకతవకలు జరిగాయి అని. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అవకతవకల్లో కూడా ఏ ఈడబ్ల్యూఎస్ కానీ, రెండు కొన్ని దొంగ సర్టిఫికెట్లు కానీ లేవా? లేవా? ఉన్నాయి కదా, ఉన్నాయని కదా అధికార యంత్రాంగం కూడా ఉన్నాయని కూడా చెబుతున్నారు, వారే చెబుతున్నారు. ఫేక్ సర్టిఫికెట్లను మేము ఇన్ని వెతికాము అన్నారు. వెతకలేదని చెప్పమనండి ఎవరినైనా. వెతికాము, ఇన్ని చూసాము ఫేక్ సర్టిఫికెట్లు అని. సో ఇప్పుడు అంత పరిశీలన చేస్తే అంత ఉన్నాయి, ఇంకా ఇంకెన్ని ఉన్నాయో తెలియదు, అవునా? ఇంకెన్ని ఉన్నాయో తెలియదు. సో అందుకనే ఇదొక మరొక బెంగాల్ DSC అవ్వకూడదని ఉద్దేశం. దీనివల్ల ఎవరు సిన్సియర్గా చదివినటువంటి అభ్యర్థులు వాళ్ళ యొక్క పరిస్థితి నిజంగా ఎలా ఉందంటే అగమ్య గోచరంగా తయారైనటువంటి పరిస్థితి అండి. దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవాలను ఆలోచన చేసుకోండి. చెప్పిన ప్రతి విషయాలను దయచేసి ఇప్పటికైనా అందరూ తెలుసుకుంటే సో మీకు మంచి జరగాలని కోరుకుంటాం ఎప్పుడు కూడా.